9వ అధ్యాయం 3వ శ్లోకం 2వ భాగం. ఓ జనక, ఈ సర్వమంతా అనిత్యం. అలాగే మూడు విఘ్నాలతో ఉంటాయి మనం చేసే కర్మల యొక్క ఫలితాలన్నీ కూడా. మనం మూడు విఘ్నాలని దాటి వెళ్ళాల్సి ఉంటుంది. ఇలా ఉంటాయి లోకచేష్టలని. అలాగే ఈ అంతా కూడా అసారం, అంటే ఏమాత్రం సారం లేదు. మనలోనే అసారమైన భూమిక, సారవంతమైన భూమిక అని రెండుంటాయి. అంటే ఈ భౌతిక ప్రపంచంలో ఈ భౌతిక సుఖాల కోసం మనం జీవిస్తున్న కాలం ఇందులో సారమేమీ లేదు. వ్యవసాయ భూమిని సారవంతమైన భూమి అని ఎప్పుడు అంటాం? బాగా మంచి మంచి ఉన్నతమైన పంట పండితే సారవంతమైన భూమి అంటాం. అదే కలుపు మొక్కలు బాగా వచ్చి రాళ్లతో ఉంటే దాన్ని ఏమంటాం? సారం లేనట్లే కదా. అలాగే మన మనసు కూడా ఎటువంటి భూమికలో ఉంది అనేది చూడాలి. అత్యంత సారవంతమైనది అని ఎప్పుడు చెబుతాం? అన్ని కల్పవృక్షాలే ఉంటే అది అత్యంత సారవంతమైనది. అంటే సప్త జ్ఞాన భూమికల్లో 7వ భూమికలో మనసు ఉంది అని అర్థం. 7వ భూమికలో మనసు ఉన్నప్పుడు, ఒక సహజ ధ్యాన స్థితిలో ఉన్నప్పుడు అంతా కల్పవృక్షాలతో నిండుతూ ఉంటుంది. కల్పవృక్షం అంటే మనం ఏది సంకల్పిస్తే అది జరుగుతూ ఉంటుంది. అటువంటి సహజ ధ్యాన స్థితిని మనం పొందాలి. అది సారవంతమైన భూమిక అంటే. కానీ ఇలా భౌతిక సుఖాల కోసం వెళితే అసారం, అందులో సారం ఏమీ లేదు అని చెప్తున్నారు. అంటే నీ అస్తిత్వంలో స్థిరపడటం అనేదే సారవంతం అని దీని అర్థం. మన అంతరంగం ఒక నిర్మల ప్రశాంత స్థితిలో, ఒక సాక్షి స్థితిలో ఉండటము, అది ఉన్నత చేతనా స్థితి, అది ఒక సచ్చిదానంద స్థితి. ఆ భూమిక సారవంతమైనది, అది కల్పవృక్షాన్ని ఇస్తుంది. అంటే కర్మలని, ద్వంద్వాల్ని సాక్షిగా చూచేదానిలా ఉంటుంది. అది నిత్యం ఒక ప్రశాంత స్థితిలో ఉంటుంది. అది సారవంతమైన భూమిక. సారవంతమైన భూమి అంటే చింతామణి అని అర్థం. ఏ చింతలు దగ్గరకు రాని మణి వంటిది అని అర్థం. అది సారం అంటే. అంటే నీ అస్తిత్వములో నువ్వు స్థిరపడటం సారం, అది తప్ప మిగతాదంతా అసారం అని చెప్తూ ఉన్నాడు. అలాగే నాలుగవ మాటగా నిందితం అని కూడా చెప్తున్నాడు, నిందింపదగినది అని. అలాగే ఎప్పుడైతే మనం బాహ్య ప్రపంచ వస్తు విషయాలతో, దేహంతో, మనసుతో తాదాత్మ్యత చెంది ఉందామో అది నిందింపరానిది.
నిందింపరాని స్థితిలో ఉంటుంది. నింద ఉంటుంది, పొగడ్తా ఉంటుంది, రెండు ఉంటాయి. కానీ నిందకు ఎక్కువ అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఒక ఆకాశ స్థితిలో నిర్మల ప్రశాంత స్థితిలో ఉన్నాము అనుకోండి, ఆకాశం మీద ఎవరన్నా ఉమ్మేస్తే ఏమవుతుంది? ఆకాశాన్ని నిందిస్తూ ఎవరైనా రాళ్ళు విసిరారనుకోండి, ఏమవుతుంది? తిరిగి తన మీదనే పడుతుంది కదా. అంటే ఆకాశ స్థితి అనేది ఎవరూ నిందించలేనిది, అనిందితం. అంటే అదే ఒక ఆకాశ నిర్మల స్థితిలో ఉంటూ మనోదేహాల్లో జరిగే వాటిని చూచేవాడిలాగా, వాటిని గమనించేవాడిలాగా ఉంటే ఒకవేళ నింద వచ్చినా కానీ దాన్ని తీసుకోడు. అది అతని అంతరంగ ఆకాశ స్థితిని ప్రభావితం చేయదు. ఎదుటివారు చూపించే కోపం కానీ, ద్వేషం కానీ, అసూయ కానీ ఏవైనా కానీ నిప్పురవ్వల్లాంటివి అనుకుందాం. మన మనసు ఒక గడ్డిమోపులా ఉంది అనుకోండి, కాలిపోతాయి. అదే మన మనస్సు ఒక నదిలాగా ఉంది అనుకోండి, అవి ఆరిపోతాయి. అదంతా మన మనసు ఎలా ఉంది అన్న దాన్ని బట్టి ఉంటుంది. అలాగే ఇది హేయం అని కూడా చెప్పబడింది. అంటే తుచ్చమైనది అని కాదు. హేయం అంటే వదిలిపెట్టదగినది, ఉపాధేయం అంటే గ్రహించదగినది. ఈ బాహ్య ప్రపంచంతో, దేహంతో, మనసుతో తాదాత్మ్యం చెందటం అనేది వదిలిపెట్టదగింది. అంటే వాటి మీద ఆసక్తి ఉండకూడదు, వాటిని చూచేవాడిలాగా ఉండాలి. అంతరంగం ప్రశాంతంగా ఉండే ఆ ఆకాశ శూన్య స్థితి గ్రహించదగినది అని చెప్తున్నాడు. కాబట్టి మనం ఎప్పుడైతే ఒక సారవంతమైన భూమికలో ఉన్నామో, ఎప్పుడైతే ఒక ఆకాశం లాంటి నిర్మల ప్రశాంత స్థితిలో ఉన్నామో, ఎప్పుడైతే హేయాన్ని వదిలిపెట్టి ఉపాధేయ స్థితిలో ఉన్నామో, అప్పుడే మన జీవితం అంతా కూడా నిశ్చింతగా ఉండగలుగుతాము. జరిగేవి జరుగుతూ ఉంటాయి. ఏం జరిగినా ఎలా జరిగినా కూడా మన అంతరంగం ఎప్పుడూ నిశ్చింతగా ఉంటుంది. అలా మనం నిశ్చయించుకోవాలి. అలా నువ్వు నిశ్చయించుకుంటే నిశ్చింతగా ఉంటావు, అన్నీ శమించి ఉంటాయి. ద్వంద్వాలు వేటికి నువ్వు ప్రభావితం కాకుండా వాటిని చూచేవాడిలాగా ఉంటే అప్పుడు నీకు శాంతం అంటే శమము లభిస్తుంది. అందుకే ఓ శిష్య, ఈ ద్వంద్వాలన్నిటితోనూ తాదాత్మ్యం చెందకుండా అవన్నీ అంతమైపోతే ఈ ద్వంద్వాలన్నిటికీ అతీతంగా అంటే వాటికి నువ్వు ప్రభావితం కాకుండా ఉంటే అప్పుడు మాత్రమే నీకు శాంతము లభిస్తుంది అని చెప్పాడు అష్టావక్రుడు 3వ అధ్యాయంలో.